హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు తలకాయ మాంసం కర్రీని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చేసి చూపిస్తానండి. ఈ తలకాయ మాంసంతో పులుసు ఒక్కసారి ఇలా పెట్టి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే ఈ తలకాయ మాంసం పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీకు చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ తలకాయ మాంసం ఇంచుమించుగా 300 గ్రాములు ఉంటుంది. శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. మాకైతే తలకాయ మాంసం వాటాలు వేసి అమ్ముతారండి. ఒక వాటా అయితే తీసుకున్నాం మేము ఇక్కడ. దీనికోసం ఇక్కడ 3 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే 4 పచ్చిమిర్చిని చీలికలుగా తీసుకోండి. చింతపండుదైతే కొద్దిగా గుజ్జు అయితే రెడీ చేసుకోండి. అలాగే ఒక టమాటా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో వేయడానికి కొద్దిగా కొత్తిమీరను కూడా రెడీ చేసుకోండి. ఇప్పుడైతే కుక్కర్లో అయితే ఈ కర్రీని చేద్దాం. ముందుగా స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టండి. ఇందులో 5 నుంచి 6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. మనకి నాన్ వెజ్ కర్రీస్ వండేటప్పుడు ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఈ ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత ఒక దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు, అలాగే ఒక ఇలాచీ వేయండి. ఇందులోనే కొద్దిగా షాజీరా వేయండి. లేదు అంటే కొంచెం జీలకర్ర అయినా వేసుకొని లైట్గా ఇలా వేయించండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఉల్లిపాయలు ఎర్రగా అయ్యేంత వరకు వేయించండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేయండి. వేసి చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు చక్కగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఆయిల్లో మగ్గాలండి. టమాటా ముక్కలు అయితే ఇలా చక్కగా మగ్గిపోయాయి కదా. ఇలా టమాటా ముక్కలు పూర్తిగా మగ్గేంత వరకు స్టవ్ పై ఉంచిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నాం కదా, క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఈ తలకాయ మాంసాన్ని అయితే ఇందులో వేసుకోండి. వేసిన తర్వాత చక్కగా ఇలా గరిటతో మిక్స్ చేసి మగ్గనివ్వండి. ఒక 10 నిమిషాలైనా చక్కగా ఈ ఉల్లిపాయ, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్తో చక్కగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇందులో రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, అలాగే ఒక 3 స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఇందులో మీరు కారాన్ని బట్టి వేసుకోవచ్చు. కారం పసుపు వేసిన తర్వాత మరొక్కసారి ఇలా మిక్స్ చేయండి.
ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ గ్లాసున్నర వాటర్ అయితే పోస్తున్నాను. ఎందుకంటే చింతపండు పులుపు కూడా వేస్తాం కదా, పులుసు వేసేటప్పుడు మనకు సరిపోతుందండి. ముందుగా గ్లాసున్నర అయితే వాటర్ వేసాను నేను. ఒకసారి మిక్స్ చేయండి వాటర్ అంతా ఇందులో కలిసేంత వరకు. తర్వాత కొత్తిమీర కాడలు అయితే వేయండి. కొత్తిమీర కాడలు వేసి ఇలా కుక్కర్ మూత అయితే క్లోజ్ చేశాను. ఒక 10 విజిల్స్ అయితే వస్తే సరిపోతుంది, మనకు చక్కగా కుక్ అయిపోతుంది. మీకు ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూపిస్తాను. ఈలోపు అయితే ఇందులోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక స్పూన్ వరకు ధనియాలు తీసుకోండి. అలాగే 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు, ఒక ఇలాచి తీసుకోండి. స్టవ్ పై కళాయి పెట్టి అందులో వీటిని లైట్గా డ్రై రోస్ట్ చేయాలి. ఇలా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. వీటిని పళ్ళెంలోకి అయితే వేసుకుంటున్నాను. అలానే స్టవ్ పై ఉంచితే మాడిపోతాయి మనకి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్కి అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకోండి. చక్కగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి మసాలా పౌడర్ అయితే రెడీ అయిందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టండి. కుక్కర్ ప్రెజర్ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఇవంతా కూడా తలకాయ మాంసం కుక్ అయిపోయి ఉంటుందండి. ఇందులో సాల్ట్ అయితే ఇప్పుడు వేసుకోవాలి. ఫస్ట్ సాల్ట్ వేయలేదు కదా మనం, ఫస్ట్లో వేయకూడదండి. ఇలా ఉడికేటప్పుడు సాల్ట్ వేయండి. ఇందులోనే చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత మొత్తం ఇలా మిక్స్ చేయండి. ఇప్పుడు చక్కగా ఉడకనివ్వాలి. ఒక 10 నిమిషాల్లో మనకి కూర అయితే రెడీ అవుతుందండి. ఇలా మరుగుతూ ఉంది కదా, ఈ టైంలో మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ అయితే ఇందులో వేసుకోండి. వేసుకొని మొత్తం మిక్స్ చేయండి. ఇది మిక్స్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే దగ్గరికి అయ్యేంత వరకు ఉంచండి. 5 నిమిషాల తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇదిగోనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేయడమే. పైన కొద్దిగా కొత్తిమీర వేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి మనకి తలకాయ మాంసం పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.